హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి అవిసె గింజల కారపొడి. అవిసె గింజల కారపొడి అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసము ఒక గ్లాస్ అవిసె గింజలు తీసుకోవాలి. రెండు గ్లాసులు ధనియాల పొడి ధనియాలు తీసుకోవాలి. అలానే ఒక గ్లాస్ వచ్చేసి జీలకర్ర తీసుకోవాలి. పావు కిలో వరకు ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చిని తొడుములు తీసుకుని ఎండలో పెట్టుకుని బాగా ఎండనివ్వాలి. వీటిలోనే ఒక రెండు వెల్లుల్లిపాయలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అవిసె గింజని లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వేగనివ్వాలండి. ఇట్లా వేగినవి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు కూడా లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనియాలు కూడా వేగిన తర్వాత తీసేసుకుని జీలకర్రను కూడా వేసుకుని వేగనివ్వాలి. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు మినప్పప్పు కూడా వేసుకుని వేగనివ్వాలి. శనగపప్పు మినప్పప్పు దోరగా వేగిన తర్వాత వీటిని కూడా తీసేసుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే మూకుడిలో ఎండుమిర్చిని వేసుకుని నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. నిమ్మకాయ చింతపండు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇవి తీసేసిన తర్వాత అదే మూకుడిలో రెండు స్పూన్లు కల్లుప్పు వేసుకుని వేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అవిసె గింజలు, అలానే ధనియాలు, వెల్లుల్లి, సాల్టు ఒకసారి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు శనగపప్పు మినపప్పు కూడా తీసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకుని ఒకసారి పొడులు అన్నీ కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుని కలుపుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అవిసె గింజల కారపొడి అయితే రెడీ అయిపోయింది. దీన్నైతే గాజు సీసాలో కానీ ఏదైనా బాటిల్లో కానీ పెట్టుకుని మనం రోజు అన్నంలో కానీ అలానే ఇడ్లీలో కానీ దోశల్లో కానీ వేసుకుని తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.